Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున సిఐడి ఆంధ్రప్రదేశ్లో హోంగార్డ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వాట్సప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. చేరటం ద్వారా విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందుకోండి. సో ఇది ఇరవై ఎనిమిది హోంగార్డ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది ఏపీ సిఐడి వారు. అయితే వీరికి డైలీ అలవెన్సెస్ మీద జీతం ఉంటుంది. రోజుకి ఏడు వందల యాభై రూ ఏడు వందల పది రూపాయలు చెల్లిస్తారు. అయితే దరఖాస్తు ప్రక్రియ వచ్చేసరికి ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు మిడ్ నైట్ వరకు దరఖాస్తులు తీసుకుంటారు. ఈ తేదీలోపు మీరు దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు విధానం కూడా ఆఫ్లైన్లో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది, ఆన్లైన్ దరఖాస్తు కాదు. అభ్యర్థులు గమనించండి. మొత్తం చూడండి, ఇక్కడ ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. హోంగార్డ్ పోస్టులు category B technical and other trades మొత్తం ఇరవై ఎనిమిది పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడెక్కడ వీళ్ళు ఉద్యోగాలు పనిచేయాల్సి ఉంటుందనేది కూడా మనకు నోటిఫికేషన్లో ఇచ్చారు. చూడు, ఎక్కడ పనిచేయాల్సి వస్తుందంటే వీళ్ళు director of D G P office C I D head క్వార్టర్స్లో పనిచేయాల్సి వస్తుంది, మంగళగిరి. తర్వాత రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి ఏపీ సిఐడి శాఖ సంబంధించి. ఒకటి విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, అలాగే నెల్లూరు, తిరుపతి అండ్ కర్నూలు. ఈ ప్రదేశాల్లో, ఈ ఎనిమిది ప్రదేశాల్లో వీళ్ళు పోస్టింగ్ ఇస్తారు. ఆ ప్రదేశాల్లో పనిచేయాల్సి ఉంటుంది. చెప్పాను కదండి, అప్లికేషన్ పీరియడ్ ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రంలో మిడ్ నైట్ లోపు మనం అప్లై చేయాల్సి ఉంటుంది. By hand or registration registered post ద్వారా మాత్రమే దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. సో మీరు బై హ్యాండ్ తీసుకెళ్ళి ఇక్కడ మనకు అడ్రస్ ఉంది కదండి, the director general of police, crime investigation department, Andhra Pradesh A P police head quarters, మంగళగిరిలో ఉన్న పోలీస్ హెడ్ క్వార్టర్స్లో తీసుకెళ్ళి పర్సనల్గా అయినా అప్లికేషన్ ఇవ్వచ్చు, లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా. రిజిస్టర్ పోస్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఈ అడ్రస్కి మీరు రిజిస్ట్రేషన్ రిజిస్టర్డ్ పోస్ట్ చేయాల్సి ఉంటుంది, అభ్యర్థులు గమనించండి. తర్వాత అలాగే అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ప్రాపర్ ఎక్నాలజ్మెంట్ తీసుకోండి అని ఇక్కడ ఇవ్వటం జరిగింది. సో ఎలిజిబిలిటీ విషయానికి వచ్చేసరికి చూస్తే కనుక మనకి ఆంధ్రప్రదేశ్లో పుట్టిన వారై లోకల్ రెసిడెన్స్ అయి ఉండాలి. తర్వాత ఏజ్కి వచ్చేసరికి మినిమం వయసు ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. గరిష్ట వయసు యాభై సంవత్సరాల లోపు ఉండాలి. యాభై సంవత్సరాల వయసును నిర్ధారించడానికి కూడా పదో తరగతి సర్టిఫికెట్లో ఉన్న డేట్ని పరిశీలించడం జరుగుతుంది. తర్వాత బోత్ ఫిమేల్ అండ్ మేల్ ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు, మహిళలు కానీ పురుషులు కానీ దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక క్వాలిఫికేషన్కి వచ్చేసరికి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు అని నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత టెక్నికల్ రిక్వైర్మెంట్ కూడా ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్పడం జరిగింది. ఎంఎస్ ఆఫీస్, ఇంటర్నెట్, టైపింగ్ వీటి మీద కొంత నాలెడ్జి ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే డ్రైవింగ్ లైసెన్స్, తర్వాత ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైటు, తర్వాత హైట్ ఉమెన్కి ఎంత, మెన్కి ఎంత అనేది కూడా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఒక్కసారి నోటిఫికేషన్ పరిశీలించండి. అలాగే మెడికల్ ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇది వారు ఫిజికల్ ఫిట్నెస్ కూడా టెస్ట్ చేస్తారు. దానికి కూడా ఫిట్గా మెంటల్లీ అండ్ ఫిజికల్లీ ఫిట్గా ఉండాల్సి ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ కాకుండా మనకి బీసీఏ కానీ, బీఎస్సీ కంప్యూటర్స్ కానీ, ఎంసీఏ, బీటెక్ కంప్యూటర్స్ కానీ, లేదా అదర్ IT qualification చేసిన వాళ్ళకి ప్రిఫర్డ్ క్వాలిఫికేషన్స్ అంటే ఈ క్వాలిఫికేషన్ ఉన్న వారికి వారికి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు మీరు చెప్పాను కదండి, అప్లికేషన్ నేను డిస్క్రిప్షన్ అందిస్తాను, లేదా మన జ్ఞానలోకి వెబ్సైట్లో ఇస్తాను, అక్కడ నుండి అయినా డౌన్లోడ్ చేసుకోండి. చేసుకునేటప్పుడు మీరు ఏమేమి డాక్యుమెంట్స్ ఎన్క్లోజ్ చేయాలనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకటి ఎస్ఎస్సి సర్టిఫికేటు, ఇంటర్మీడియట్ సర్టిఫికెటు, అలాగే మీకు ఇంకేమైనా అదర్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి సంబంధించిన సర్టిఫికేటు, అలాగే residence certificate, caste certificate, driving licence ఉంటే L M U or H M U లవి light motor vehicle, heavy motor vehicle వాటికి సంబంధించిన ఉంటే సరిపోతుంది. ఇది కాకుండా కంప్యూటర్ సర్టిఫికేట్స్, కంప్యూటర్ స్కిల్స్ కనుక ఏమన్నా మీరు కోర్సులు చేస్తే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్, ఇంకా మీకు ఏమైనా అడిషనల్ క్వాలిఫికేషన్ ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెలక్షన్ ఎలా ఉంటుందంటే అప్లికేషన్ని స్క్రూటినీ చేసి ఆ స్క్రూటినీ ఆధారంగా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఆధారంగా వీరు సెలక్షన్ చేస్తారు. అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఒరి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేస్తారు. అలాగే ఫర్దర్గా మీకు ఏమైనా ఉంటే కనుక ఎప్పుడైనా ఆ క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్లు కనుక ప్రొడ్యూస్ చేయకపోతే కనుక మీరు డిస్క్వాలిఫైగా ట్రీట్మెంట్ చేస్తారు. తర్వాత ఇంకా మనకి స్కిల్ టెస్ట్ ఇక్కడ ఇవ్వటం జరిగింది. కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ ఒకటి ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే డ్రైవింగ్ ప్రాక్టీస్, డ్రైవింగ్ టెస్ట్ ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మీరు అభ్యర్థులు చక్కగా మీరు దరఖాస్తు చేసుకుని మరలా ఇక్కడ ఒకసారి ఇవ్వటం జరిగింది. Skill test and P M T test ఇవన్నీ కూడా మనకి సిఐడి నోటిఫికేషన్ వెబ్సైట్ నందు తర్వాత మనకి అప్డేట్ చేస్తామని తెలియచేయటం జరుగుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఒకసారి రెగ్యులర్గా సిఐడి వెబ్సైట్ని పరిశీలించుకోమని చెప్పడం జరిగింది. మంచి అవకాశం కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోండి. మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఏమైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.